Hello my dear YouTube family, welcome to Smiley Chinnu. Please do subscribe. Of course మళ్ళీ అయితే పండగ మూడైతే వచ్చేసిందండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మోదకొండ అమ్మవారి జాతర అయితే స్టార్ట్ అయిపోయింది. అమ్మవారు ఇంకో ఘటాలు అయితే ఫస్ట్ మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి. అమ్మవారి ఘటాలు ఘటగా అన్నీ పట్టుకొని అలా ఊరేగింపుకి స్టార్ట్ అవుతాం. ఇక్కడైతే ఒక ఉందండి, ఏంటంటే ఒకే ఒక అతను చిన్నప్పటి నుంచి ఆయనే పాదాలు పట్టుకొని ఆయనే తిరుగుతూ ఉంటారు. చాలా నిష్టగా రోజంతా ఉపవాసంతో ఉండి చాలా దీక్షగా చేస్తారు. తనైతే అమ్మవారు ఆయన మీద ఎప్పుడు ఆ రోజంతా ఉంటారు. ఆయన చాలా నిష్టగా ఉంటారు. అమ్మవారి పాదాలు, గరడా ఘటం అన్ని పూజా పునస్కారాలు అన్నీ అయిన తర్వాత అమ్మవారిని పట్టుకొని అలా ఊరేగింపుకి వస్తాం. ఊరంతా ఊరేగించిన తర్వాత అమ్మవారు ఎక్కడైతే పుట్టారో అక్కడికి వచ్చేస్తామండి. అక్కడికి వచ్చిన తర్వాత ఆయన మీదైతే అమ్మవారు అలా ఉండి అసలు ఎలా అయితే మనం చూడలేము. అతను అలా డ్యాన్స్ చేస్తుంటే ఆయన కళ్ళు నిప్పులు కలుకుతాయి, ఎర్రగా అయిపోతాయి. అలా శాంతించి అమ్మవారిని అలా అక్కడ ఆ రూపాన్ని అక్కడ పెట్టేస్తాము, పాదాలు గరగాన్ని. ఇక్కడైతే మా పిల్లలు చూడండి ఇష్టం వచ్చినట్టు ఐస్ క్రీములు తినేస్తున్నారు. ఊర్లో వస్తే అస్సలు ఆపం కదా, అందులో అమ్మమ్మ వాళ్ళ ఊరంటే అస్సలు అస్సలు ఆపలేము. ఇదేనండి, ఇదే చిన్న గుడి, పొలాల్లో ఉంటుంది. ఇది మా తాతయ్య వాళ్ళు కట్టించిన గుడి. చాలా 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 బాగుంటుంది. ఊరు మొత్తం కలిసి అందరం ఒకే పండగగా చేసుకునే పండగ అండి ఇది. మాది మీది అనేది ఏమి ఉండదు, అందరం కలిసి హ్యాపీగా చేసుకుంటాం. చాలా చాలా బాగా జరుగుతుంది ఈ పండుగ అయితే. ఇవాళ అయితే ఇవాళ అయితే మా నాన్నమ్మ వాళ్ళు పది మంది సంతానం. అందులో అదిగో మా నాన్న సంతోషం అయితే చూడండి. వాళ్ళ పెద్దమ్మలు, పిన్నులు, పిల్లలు అసలు అసలు మామూలు సంతోషం కాదు. నా కూతుర్లు అయితే ఎక్కడున్న ఆటలే. Okay, bye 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 bye.